భారతదేశ వ్యాప్తంగా కూడా మావోయిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో నిర్మూలన ఉండబోతుందంటూ అమిత్ షా డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి. నిజంగా ముగింపు ఉంటుందా?
అంటే స్టేట్మెంట్ని బట్టి ముగించబడుతుందని అనుకోవడం అనేది
ఒకనాటి మావోయిస్టులు నేటి మావోయిస్టులకు తేడా ఏంటి?
సిద్ధాంతం అదే, వాళ్ళ పని విధానం అదే.
అంటే ఆనాడు ప్రజల కోసం మావోయిస్టులు ఏం చేసారంటే ఏం చెప్తారు?
ఇవాళైనా ప్రజల కోసమే పనిచేస్తున్నారు
ఏం చేస్తున్నారు? భవిష్యత్తులో అంటే ఇక మావోయిస్టు ఉనికి లేదు, ఇక ఉండబోదు అని చరిత్రలో చదువుకునే అవకాశం ఉంటుందా? చర్చలకు పిలిచి ఎన్కౌంటర్ చేసిన దాఖలాలు లేవా?
వాళ్ళు జనజీవన స్రవంతులకు రావడం అంటే సరెండర్ కావడం. శాశ్వతం కాకుండా 4 ఏళ్ళు వచ్చేసి మళ్ళీ పోయి యుద్ధం చేస్తారా?
అంటే పూర్తి స్థాయిలో మావోయిస్టులు అందరూ ఎక్కడా కూడా లేకుండా
అంటే పార్టీ నిర్ణయం తీసుకున్నప్పుడు అదే జరగాలి కదా. పార్టీ కనుక సరిగ్గా
మావోయిస్టుల డిమాండ్లు ఏముంటాయి అసలు? ప్రజా సమస్యలు అంటే ఏంటి? మావోయిస్తున్నా, నేను దళంలో పనిచేశానని వచ్చే ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు ఏ సిద్ధాంతాల కోసం పనిచేస్తున్నారు?
బలం ఉన్నదా లేదా అనేది
దేశద్రోహులా దేశంలో ఉండే వ్యక్తులేనా రాజ్యాంగం ప్రకారం? మరి మీరు చెప్పిన ప్రకారం.
రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడినంత మాత్రాన దేశద్రోహులు ఎట్లయితారు? వాళ్ళు ఈ దేశ పౌరులు. వాళ్ళు.